ఈ కార్యక్రమం నెల రోజుల క్రితం డిజైన్ చేస్తే అన్ని ప్రధాన దినపత్రికల్లో, మీడియాలో దీని గురించి రాస్తే రెండు రాష్ట్రాల నుంచి రెండు వందల మంది వచ్చారు. మీరు చాలా ప్రత్యేకమైన వాళ్ళు. మరి ఇవాళ మీడియాలో ఇంత ఫాస్ట్గా ఒక మెసేజ్ వెళ్ళిపోతుంది కదా, పాలేకర్ గారు అంటే అందరికీ ఇష్టమే కదా, ఈ హాల్ ఎంత ఉందో అంతమంది ఎందుకు వచ్చారు చెప్పండి? మిమ్మల్ని ఎంచుకున్నాడు భగవంతుడు మీ ద్వారా చేయించడానికి. ఇది ఆషామాషి ప్రోగ్రాం కాదు, ఏదో సరదాగా చేసింది కాదు. ఈ పదహారు ఏళ్ల సంవత్సరాల నా ప్రయాణంలో పాలేకర్ గారితో ఇది ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. మీ వ్యక్తిగత విషయాలు వ్యవసాయం గురించి మాట్లాడుతున్నారు, అది కాదు ఆయన కోరుకునేది, అది కాదు మేము కోరుకునేది. మీరు ఏం చేస్తారు దీన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి? మీ మీ ప్రాంతాల్లో ఎలా దీన్ని అవతల వాళ్ళకి చేరవేస్తారు, అది మేము కోరుకుంటున్నది. ఏ ఒక్క పేపర్ ఇప్పుడు వరకు రాలేదు. ఎందుకండి మనం ఇంత బాధపడతా ఆయన మన కోసం ఇన్ని సంవత్సరాలు వచ్చి పడిగాపులు కాసి మన పిల్లల కోసమేగా ఆయన చెప్తున్నాడు. మీరు మీ సమయాన్ని ఎలా కేటాయిస్తారు? ఆయన దేశం మొత్తం తిరిగారు నలభై సంవత్సరాలుగా. మిమ్మల్ని దేశాలు తిరగమనట్లేదు. మీ జిల్లాలో, మీ మండలంలో పోని మీరు ఏం చేస్తారు చెప్పండి? ఒక స్కూల్కి వెళ్ళి చెప్తారా? ఒక కాలనీకి వెళ్ళి నలుగురికి చెప్తారా? ఒక గుడికి వెళ్ళి చెప్తారా? ఒక బడికి వెళ్ళి చెప్తారా? ఎలా చైతన్యం తీసుకొస్తారు? మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఇది మేము కోరుకునేది. ప్రభుత్వాలు ముందుకు తీసుకువెళ్ళవు, దీన్ని ఎప్పటికీ తీసుకువెళ్ళవు, జనాందోళన నుంచే రావాలి. ఇది మేము కోరుకునేది.
నమస్కారం అండి. ఎస్పీకే పద్ధతిలో సుభాష్ పాలేకర్ గారి కృషి విధానాన్ని అవలంబించాలని ఒక two years back, eight years నుంచి నేను ఈ వ్యవసాయం చేస్తున్నా, కానీ టూ ఇయర్స్ బ్యాక్ నుంచి చాలా బ్రహ్మాండంగా చేయాలనే ఒక దృక్పథంతోన సిక్స్టీ బై సిక్స్టీ బాక్సెస్ ఏదైతే విజయరామ్ గారు రూపకల్పన చేసినారో పాలేకర్ గారి సూచనల మేరకు దాన్ని తూచా తప్పకుండా ఎక్కడ డీవియేషను, నా సొంత మైండు, నేను ఇంకేది పెట్టకుండా వాళ్ళు ఏం చెప్పారో అది మాత్రమే చేసి చూయించి ఇవాళ దాని రిజల్ట్ నేను అందరికీ చెప్తున్నాను, చూపిస్తున్నాను. ప్రతి శనివారము నా క్షేత్రానికి పది నుంచి ఇరవై మంది దాకా వస్తారండి అది చూసి అవలంబించడానికి. నేను ఇవాళకి ఒక పది పదిహేను మంది రైతులను తయారు చేసి వాళ్ళ పొలాలలో పెట్టించి వాళ్ళతో చేయించి వాళ్ళ పొలాలకు వెళ్ళి మార్కౌట్ చేసి వాళ్ళకు మొక్కలు ఎక్కడ దొరుకుతాయో ఇప్పించి, విత్తనాలు ఎక్కడ దొరుకుతాయో ఇప్పించి, అన్ని రకాలుగా దాన్ని ఎట్లా తయారు చేసుకోవాలి, ఎట్లా డెవలప్ చేసుకోవాలి. ఒక ఎకరంలో ఎనిమిది నుంచి పన్నెండు బాక్సులు పెట్టి ఆ పన్నెండు బాక్సులలో మనము మినిమం మూడు లక్షలు, మ్యాక్సిమం ఐదు లక్షలు ఎట్లా సంపాదించాలనో దాన్ని నేను ట్రైనింగ్ కూడా శనివారము ఆదివారము మా దగ్గర ఇప్పటికీ ఎనిమిది బ్యాచ్లు ట్రైనింగ్స్ చేసినాము. ఆ ట్రైనింగ్స్ వాళ్లకు రావడం ఎట్లా, పొలాన్ని దున్నుకోవడం ఎట్లా, పచ్చి రొట్టెను ఎట్లా చేసుకోవాలి, ఘనామృతాన్ని ఎట్లా చేసుకోవాలి, జీవామృతాన్ని ఎట్లా చేసుకోవాలి, ప్లస్ మొక్కలు ఎంతెంత దూరం పెట్టుకోవాలి, వాళ్ళకు టేప్ పట్టించి కొలతలు పట్టించి ట్రైనింగ్ ఇప్పించి మళ్ళీ వాళ్ళ పొలాలకు పోయినాక వాళ్ళకు ఫాలోయింగ్ చేస్తూ మళ్ళీ వాళ్ళ దగ్గర పెట్టిస్తూ ఇట్లా కార్యక్రమాలు మనం ఒక ఉద్యమం లాగా సుభాష్ పాలేకర్ గారు నలభై సంవత్సరాల అవిరామ కృషి చేసి భారతదేశంలోనే ఇటువంటి వ్యవసాయం చేయాలనే చెప్పే ఏదైతే ఉందో దాన్ని మన తెలంగాణలో విజయరామ్ గారు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారో దానిలో భాగస్వామ్యం కావాలనే వాళ్ళు రండి పనిచేయండి అని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేశారు. దయచేసి అటువంటి వాళ్ళు మనసా వాంఛా కర్మణ, విజయరామ్ గారు పదిసార్లు అంటున్నారు, మనసా వాంఛా కర్మణ కృషి చేసేటందుకు నేను నా తోటి రైతులను యాభై మందిని తయారు చేస్తా ఈ విధానంలో, నేను ఈ సమాజానికి విషరహితమైనటువంటి ఆహారాన్ని అందిస్తా, నేను నా కస్టమర్స్ అంటే నా వినియోగదారులు ఎవరైనారో వాళ్ళందరి ఆరోగ్యాన్ని కాపాడుతా అనే ఒక లక్ష్యంతోనే పనిచేసే రైతు కావాల్సిన అవసరం ఇప్పుడు మనకు ఎంతైనా ఉందండి. దాని కొరకు మిమ్మల్ని ఈ సమావేశంలో జిల్లాకు ముగ్గురిని తయారు చేసి ఇక్కడ డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేనో తారీఖు వరకు ఒక్కొక్క జిల్లా నుంచి వంద మందిని రెండు వందల మందిని మీరు తీసుకొచ్చి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళ వెనక ఉండి వాళ్ళ చేదోడు వాదోడు అన్ని రకాలుగా వాళ్ళకి హెల్ప్ చేస్తూ అక్కడ ఎప్పుడైతే మనం ప్రతి విలేజ్లో ఒక పది మంది రైతులతో ఇట్లా చేపించినట్లయితే సుభాష్ పాలేకర్ గారు ఇందాక అన్నారు మన గ్రామంలో పైసలు గ్రామంలోనే ఉండాలి అని అన్నారు. గ్రామంలో ఉత్పత్తి గ్రామంలో, గ్రామానికి ఎక్కడి నుంచి పైసలు రావాలి? పట్నం నుంచి పైసలు రావాలి. పట్నం వాళ్ళు వచ్చి మన దగ్గర కొనుక్కొని పోవాలి. మనం ఏం చేస్తున్నాము అంటే విత్తనానికి వేరే మీద డిపెండ్ అయినా మీకు అన్ని తెలుసు, అది చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ ఉద్యమం లక్ష్యం, ఈ యొక్క దాని లక్ష్యం మన రెండు రాష్ట్రాలలో ఎవరైతే మనసా వాంఛా కర్మణ చేయాలనుకుంటున్నారో వాళ్ళు రండి, వాళ్ళ అమ్మడి మొత్తం మేము వెన్నంటి ఉండి వాళ్ళని మొత్తం ఉత్సాహపరిచి ప్రోత్సాహపరిచి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ చేయడానికి సేవ్ సంస్థ ప్లస్ మేమందరం చిన్న చిన్న రైతులమందరం పెద్ద పెద్ద రైతులమందరం రెడీగా ఉన్నాం. కాబట్టి దయచేసి ఏదో టైం పాస్ కొరకు ఏదో మీ పని కొరకు చేసేది కాదండి. ఇవాళ ఈ కార్యక్రమం చేసింది ఈ ఉద్యమం నడపనికే ముందుకు వచ్చేటోళ్ళని ముందుకు రమ్మని చెప్పడానికి పిలిచినామండి. దయచేసి అటువంటి వాళ్ళు మాత్రమే వచ్చి మాట్లాడండి, అటువంటి వాళ్ళు మాత్రమే వచ్చి వాళ్ళు ఏం చేయబోతున్నారో చెప్పండి. ఒక ఆరేడు మంది చెప్పండి సార్, ఇంకా ఎక్కువ మంది కూడా వద్దు. మీరు చేసి చూపించండి, మాటలు వద్దండి. వట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి అని మనకుంది. మీరు ఆ పద్ధతిలో చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.